జీవితంలో కొన్నిసార్లు నీ లైఫ్లో ఇలాంటివి ఎదురవుతాయి. నీ క్లోజ్ సర్కిలే నిన్ను క్లోజ్ చేద్దామని ప్లాన్ చేస్తారు. కానీ గుర్తుపెట్టుకో, అది నీ సక్సెస్కి మొదటి మెట్టు. గుర్తుపెట్టుకో, నీకు ఎవరైతే దగ్గరకు ఉన్నారో వాళ్ళని చూసి, వాళ్ళు నిన్ను చూసి ఏడుస్తారు. ఏడ్నే, బీపీ షుగర్ వచ్చేంతగా ఏడ్నే. కానీ వాళ్ళు ఏడుస్తున్నారు కదా, నువ్వేం తగ్గకు, అదే నీ సక్సెస్. గుర్తుపెట్టు. నీకెవరైతే దగ్గరకు ఉన్నారో వాళ్ళు నీ గురించి వాళ్ళకి బాగా తెలుసు. అయినా నిన్ను నేరస్తుడు అంటాడు. అన్నే ఆ నేరస్తుడన్న మాటలు ఆ నోర్లే రేపు పొద్దున నిన్ను మంచోడనేంతగా ఎదగడానికి అవే పూల మార్గాలుగా ఏర్పరచు అననే. ఎవరైతే బాగా వినండి, ఎవరైతే ఎటకారం చేస్తారో, ఎవరైతే నేరస్తులు అన్నారో, ఎవరైతే తన జీవితం ఇదిగో ఇలా బాలేదని అన్నారో, వాళ్ళని ఒక్క మాట అనలేదండి. అననిచ్చాడు, అననిచ్చాడు, అననిచ్చాడు. వాళ్ళందరి నోర్లు మూసేయాలంటే దానికి ఒకటే కారణం ఏంటి చెప్పండి? జీవితంలో ఎదగాలంతే. తన దేవుడిచ్చిన జీవితంలో ఎదగాలి.